అందరికీ నమస్కారం అండి. పరమేశ్వరుడు శయనభంగిమలో దర్శనమిచ్చే పల్లెకొండేశ్వరుని ఆలయాన్ని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సామాన్యంగా Sivudu ఏ ఆలయంలో అయినా లింగ రూపంలోనే మనకు కనిపిస్తాడు. Sivudu సాకార రూపంలో భక్తులకు దర్శనమిచ్చే క్షేత్రాలు చాలా తక్కువగా ఉంటాయి. శివుడికి నీలకంఠేశ్వర అనే నామం కూడా ఉంది. నీలకంఠేశ్వరుడు అనే పేరు రావటానికి చాలా చరిత్రే ఉంది. ఇప్పుడు మనం దర్శించబోయే అద్భుతమైన క్షేత్రం యొక్క స్థల పురాణమే నీలకంఠేశ్వర అనే నామం వెనుక జరిగిన సంఘటనకు కారణమవుతుంది. ఈ ఆలయంలో స్వామివారు సాకార రూపంలో దర్శనమివ్వటమే కాకుండా విష్ణుమూర్తి దర్శనం ఇచ్చినట్లు శయన భంగిమలో పార్వతీ అమ్మవారి ఒడిలో నిద్రిస్తున్నట్లు మనకు కనిపిస్తారు. ఈ ఆలయంలో ఉన్న స్వామివారి పేరు పల్లెకొండేశ్వరుడు, అమ్మవారి పేరు సర్వమంగళ. కొన్ని వేల సంవత్సరాల క్రితము ఏర్పాటు చేయబడిన పన్నెండు అడుగుల శుద్ధ విగ్రహం కావటము ఒక విశేషము. ఈ క్షేత్రము తమిళ ప్రాంతానికి సరిహద్దుల్లో ఉండటం వలన స్వామివారి పేరులో తమిళం కూడా వచ్చి చేరింది. తమిళంలో పల్లెకొండ అంటే పడుకొని ఉండటం అని అర్థము. పడుకున్న ఈ ఈశ్వరుడు అని స్వామివారి ఆలయానికి పేరు వచ్చింది. కంచి కామకోటి పీఠాధిపతి ఈ క్షేత్రాన్ని దర్శించి చాలా అద్భుతంగా ఉంది. పడుకొని ఉండే విష్ణుమూర్తి లేచి నిలబడ్డాడు, నిలబడి ఉండే శంకరుడు నిద్రిస్తున్నట్లు ఉన్నాడు అని చెప్పారు. ఇక పురాణ కథ విషయానికి వచ్చినట్లయితే ఈ ఆలయము పదమూడు వందల నలభై నాలుగో సంవత్సరంలో శ్రీవారి అరహర బుగ్గరాయల కాలంలో నిర్మించబడింది. అమృతం కోసము దేవతలు రాక్షసులు కలిసి మందరా పర్వతాన్ని వాసుకి అనే సర్పం సహాయంతో క్షీరసాగర మదనం చేయటానికి పూనుకుంటారు. పాలసముద్రము చిలికే సమయంలో భయంకరమైన కాలకోట విషయము బయటపడింది. పదునాలుగు లోకాలు దహించటానికి సిద్ధమైన ఆ కాలకోట విష ప్రభావం నుంచి రక్షించమని సురులు అసురులు శంకరుణ్ణి ప్రార్థిస్తారు. చతుర్దశ భువన పాలకుడైన మహేశ్వరుడు వారికి అభయమిచ్చి ఆ కాలకోట విషాన్ని చేతిలో పట్టుకొని అమాంతం మింగేస్తాడు. ఆ ఆలాహలాన్ని శివుని గర్భంలోకి పోనివ్వకుండా పార్వతీదేవి శివుని కంఠం దగ్గర పట్టుకోగా ఆ విషం కంఠం వద్దే నిలిచిపోతుంది. అందువల్లనే స్వామి నీలకంఠుడిగా మారిపోతాడు. భయంకరమైన కాలకోట విషము మహాశివుణ్ణి కొద్దిసేపు మత్తెక్కిస్తుంది. విషప్రభావానికి గురైన Sivudu కాసేపు ఈ క్షేత్రంలో విశ్రమించాడని, Sivudu శయనించిన క్షేత్రం కాబట్టి దీనిని శయనక్షేత్రం అంటారని స్కంద పురాణం ద్వారా తెలియవచ్చింది. Sivudu ఆలాహలం భక్షించి విశ్రమించినందున దీనిని కాలకోట శయన క్షేత్రం అని కూడా అంటారు. విషమ్మత్తులో పార్వతీదేవి ఒడిలో తలపెట్టుకుని పవళించి ఉన్న గరళకంఠుని విగ్రహంతో పాటు ఆయన చుట్టూ చేరి ప్రార్థన చేస్తున్న బ్రహ్మ, మహావిష్ణువు, దేవేంద్రుడు, చంద్రుడు, సూర్యుడు, కుబేరుడు, నారదుడు మొదలైన వారి విగ్రహాలు కూడా ఇక్కడున్నాయి. తిరుపతి నుంచి సురుటుపల్లికి డైరెక్ట్గా బస్సులున్నాయి. తిరుపతి నుంచి చెన్నై వెళ్లే బస్సులు ఈ క్షేత్రంలో ఆగుతాయి. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం జరిగిన ప్రదేశము నారాయణవనము ఈ రెండు క్షేత్రాలు కూడా సురుటుపల్లికి దగ్గరలోనే ఉన్నాయి. తిరుపతి దర్శించినప్పుడు ముందుగా సురుటుపల్లి దర్శించి అక్కడి నుంచి నాగలాపురము, నారాయణవనం చూసుకొని తిరుపతి వెళ్ళవచ్చు. లేదా తిరుపతి నుంచి నారాయణవనము, నాగలాపురము, సురుటుపల్లి, తిరుత్తణి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయము మొదలైన వాటిని దర్శించి కాంచీపురం వెళ్ళవచ్చు. తిరుపతి నుంచి నారాయణవనము నలభై కిలోమీటర్లు, నారాయణవనం నుంచి నాగలాపురము ఇరవై ఐదు కిలోమీటర్లు, నాగలాపురం నుంచి సురుటుపల్లి పదకొండు కిలోమీటర్లు, సురుటుపల్లి నుంచి తిరుత్తణి యాభై కిలోమీటర్ల దూరము, తిరుత్తణి నుంచి కాంచీపురము యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.